మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది బీసీల ప్రాబ్లం పైన. ముందుగా బీసీ భవన్ ఇదివరకు మేము లెటర్ ఇచ్చాము, దానిపైన కార్యాచరణ ఏంటి అని అడగడం జరిగింది. ఒక 3 డేస్ బ్యాక్ దానిపైన డిస్కస్ చేసి త్వరలో దాన్ని స్టార్ట్ చేస్తామని చెప్పారు. మేము త్వరగా దాన్ని కంప్లీట్ చేయాలని చెప్పి వేరే భవనాలు అయ్యాయి, కానీ ఈ భవన్ బీసీ భవన్ అంటే ఎందుకు కాలేదు, అంత లెక్క లేకుండా ఉందా అని అడగడం కూడా జరిగింది. ఇప్పటికైనా చెప్తున్నాం, ఈ స్టేట్ గవర్నమెంట్ ఇమ్మీడియట్గా కుల జనగణన చేయాల్సిందే. చేయకపోతే మాత్రము ఇప్పటికే ఆల్రెడీ బీసీస్లో తెలియని ఒక అన్హ్యాపీనెస్ వచ్చింది అనేది మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటికే బీసీ భవన్ వేరే భవనాలు చేశారు, మరి ఈ భవనం ఎందుకు చేయలేదు? బీసీ భవన్ ఏమి అంత ఇంట్రెస్ట్ లేకపోవడం. అప్పట్లో ఎలక్షన్ల ముందు మాత్రం మేం చేస్తాం మేం చేస్తాం, అది చేయలేదు ఇది చేయలేదు అన్నారు. కానీ ఇప్పుడు 1 ఇయర్ అవుతున్నా కూడా దగ్గర దగ్గర ఇంతవరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోవడం చాలా బాధాకరం.
మా బీసీ భవనం స్టార్ట్ చేసి ఆఫ్ చేసేసి ఇంతవరకు కంప్లీట్ చేయకుండా ఇలాగే ప్రొలాంగ్ చేసుకుంటూ పోతున్నారు. ఖచ్చితంగా మా బీసీ భవనం కంప్లీట్ చేయాలని విన్నవించుకున్నాము. అదేవిధంగా సెన్సెస్ చేసిన తర్వాతే అన్ని కులాల లెక్కలు తేల్చాల్సిందేను. బీసీ 60% ఉన్న వాళ్ళకి ఎలాంటి రిజర్వేషన్ రాకుండా స్థానిక ఎలక్షన్లు నిర్వహించడం కరెక్ట్ కాదు.